హలో, అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు మళ్ళా మా అన్నయ్య పంపిన మామిడి పళ్ళు, మామిడి తాండ్ర, ఇవి రెండూను మళ్ళా పంపాడు. అది అసలు ఇంకా మా అన్నయ్య ఓర్పుకి ఏమనుకోవాలో నాకు. మా అందరికీ, మా అమ్మాయి మా అబ్బాయి కూడా ఉన్నారు. ఇప్పుడు మేమందరం యూఎస్ నుంచి 4వ తారీఖున వచ్చానని చెప్పాను కదా. అందరూ కూడా ఆశ్చర్యపోతున్నాము. నిన్న రాత్రి మా అన్నయ్య కొడుకు పవన్ వచ్చి ఇచ్చాడు. ఇవాళ 17వ తారీఖు, నిన్న రాత్రి 16వ తారీఖు రాత్రి వచ్చి నాన్నగారు మళ్ళాను పంపించారు. అత్త, ఇప్పుడు నువ్వు, కిరణ్ బావ, నీలు వదిన అందరూ ఉన్నారు కదా, వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతున్నారు కదా. మా అమ్మాయి ట్యూస్డే వెళ్ళిపోతుంది. మా అమ్మాయి వచ్చే రేపే, మా అమ్మాయి రేపు రాత్రికి వెళ్ళిపోతుందంటే Saturday, early hours of Saturday. మా అబ్బాయి కూడా తర్వాత వెళ్ళిపోతాడు ఒక వారానికి, వాళ్ళు పట్టుకుని వెళ్తారని చెప్పి. అసలు ఇది ఈ ప్యాకింగ్ ఇలాగా అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం ఉంటుంది కదా, అలా ఉన్నదనమాట. ఏది మామిడి తాండ్ర ప్యాకింగు. నాకు ఇంకసలు మా అన్నయ్య ఓర్పుకి ఎన్ని జోహార్లు చెప్తున్నాను. ఆ ఇంట్రెస్ట్, ఆ ఓర్పు ఎలా వచ్చేసిందో. అందరికీ ఇలాగే పంపిస్తాడు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయికి అంటే మా మేనల్లుడికి పంపించాడు, అలాగే ఇప్పుడు మాకు కూడా అనమాట. అసలు ఎంత ఓర్పా అన్నయ్య అనిపిస్తుంది. చాలా ఓర్పుతోటి. ఇంకా విజయవాడలో ఉన్ననాళ్ళు విజయవాడలోనూ మా పెద్దన్నయ్య వాళ్ళకి ఇది ఎట్లా చూపించాలో ఏమో కానీ నాకు తెలియటం లేదు. అంత అలాగా ఇవన్నీ ఆకులు అనమాట, కుట్టుడాకులు. మేము కుట్టుడాకులు అంటాము, విస్తరాకులు, కుట్టుడాకులు అంటాం కదా, వాటితోటి ప్యాక్ చేయించాడు బాగాను. మొత్తం ఆకు లేకపోతే మరి మ్యాంగో జెల్లీలో ఉండే అంతాను జ్యూస్ అంతాను పేపర్కి అంటుకుపోతుంది కదా. ఎక్కడ ప్లాస్టిక్ కవర్ అన్నది లేదు చూడండి. అంత బాగాను చేయించాడు ఇది ప్యాకింగ్. ముక్కలు కట్ చేసేసి మరీని ఇది ఇంచుమించు కేజీ పైనే ఉంటుంది. ఇక్కడి నుంచి అమెరికా తీసుకుని వెళ్తారని మా పిల్లలు పంపించాడు. అన్నయ్య, నీ ఓర్పుకి శతకోటి ధన్యవాద నమస్కారాలు అన్నయ్య.
అసలు ఇంత ఓర్పుతోటి నువ్వు ఇంత బాగా ప్యాకింగ్ చేసి పంపించావు. ఇంకా కిరణ్ అయితే అసలు మహా సంతోషపడిపోతున్నాడు. వాడికి చిన్నప్పటి నుంచి నీ మేనల్లుడికి ఎంతో ఇష్టం అన్నమాట ఇది, ఈ మ్యాంగో జెల్లీ. మామిడి పళ్ళు అంటే ఇంకా అసలు చెప్పొద్దు. పైగా ఇప్పుడు బంగినపల్లి పళ్ళు అసలు దొరకట్లేదని చెప్పాను కదా, ఇప్పుడు నువ్వు మళ్ళా బంగినపల్లి పళ్ళు పంపించావు. ఇవి ఎలా ఉన్నాయంటే ఒక్కొక్కటి జైంట్ సైజ్ అన్నమాట. మొగల్తూరు బంగినపల్లి మామిడి పళ్ళు. ఇంత ఓపికతోటి ఇది ఈ బాక్స్లో అంతాను గడ్డి పెట్టేసి ఎన్ని రెండు లేయర్లాగా ఇవి ఒక్కొక్క పండు 1.5 కేజీ ఉంటుందేమో అన్నట్టున్నది. అమ్మో, ఇదైతే ఇంకా పెద్ద పండు, ఇది కొంచెం ముగ్గాలి. అసలు ఎంత ఎంత బరువు ఉందో ఇది, చెయ్య లాగేస్తుందన్నమాట నాకు, లాగేయటమే. మొత్తం 10 పళ్ళు. ఇప్పుడు వాచ్మెన్ అమ్మాయికి అనుషాకు ఒకటి ఇచ్చాను, పరమానందంగాను వాళ్ళు తింటారు కదా అని. లాస్ట్ టైం కూడా అంతే. ఇప్పుడు మేము ఇవి ఎన్ని ఉన్నాయి ఇందులో? ఇప్పుడు 6 ఉన్నాయి. ఇవాళ మేము 3 కోసం 9, అనుషాకు 1, 10, మొత్తం 10 అన్నయ్య. అసలు చిన్నదంటూ లేనే లేదు, అంతంత. ఇది 2 కేజీలు ఉంటుందేమో ఏకంగాను. అయ్యో, అన్నీ కొన్నేమో బాగా పండిపోయినాయి, కొన్నేమో ఇట్లాగా దోరగా ఉన్నాయి. చాలా ఇంకా ఇది అసలు వేస్ట్ అవ్వకుండా అన్నది యూజ్ అవుతుంది అన్నట్టున్నాయన్నమాట. అన్నయ్య, అసలు ఏమనుకోవాలో మాకెవరికి అర్థం కావట్లేదు. నీ శ్రద్ధకి, నీ ఓర్పుకి, నీ ప్రేమకి ఎంత ఏమి చెప్తే అసలు తీరుతాయి మాటలు అన్నట్టుంది. ఇంత వయసు ఇప్పుడు నాకు 72 అంటే నీకు 3 ఏళ్ళు, 75 నిండింది కదా మార్చిలోని, 75 నిండిపోయింది, ఇప్పుడు 76 నడుస్తుంది. ఎక్కడికెక్కడికో తోటల్లోకి వెళ్ళి, మొగల్తూరు మామిడి తోటల్లోకి వెళ్ళి నువ్వు కోయించి అవేమో ఇంత శ్రద్ధగా అక్కడ పవన్ వాళ్ళకి మాకు ప్రత్యేకించి ఒక డబ్బాలోనూ పవన్ ఇంటికి వచ్చింది. ఇంత ఓపికతోటి నువ్వు ఇలాగ చేస్తున్నావు ఇప్పటికి కూడా అందరికీ అంటే ఇటు మామిడి పళ్ళు, మ్యాంగో జెల్లీ, అసలు ఏమనుకోవాలో నీ ఓర్పుకి తెలియటం లేదన్నయ్య.
రమ్మంటే రావు ఎక్కడికి. ఇప్పుడు మేము ఉంటాం కదా, నువ్వు తప్పకుండా రా అంటే ఊ అంటావు అంతే, రానే రావు. అసలు మొయ్యలేకపోతున్నాను అన్నయ్య, మొయ్యలేకపోతున్నాను. ఇంతంత బరువు ఉన్నాయి, చెయ్యి లాగేస్తుంది. ఏనాడు ఎంత అదృష్టం చేసుకున్నామో అనుకుంటాను. ఇప్పుడు నాకు అందరూ కూడాను అన్నలు వదనలే కదా మొత్తం అంతలాగా ఇప్పటికీ కూడాను మరి ఇలా ఉందంటే ఏం చెప్పాలో ఏమో. భగవంతుడి దయ మనమందరం ఇలా ఉన్నామంటే అంతే కదా అన్నయ్య. ఇది అసలు ఈ మామిడి తాండ్ర అయితే ఎంత బాగుందో. మనందరికీ కూడా బెల్లాన్ని ఇష్టం కదా, అందుకని బెల్లాన్ని కిరణ్ కూడా అంతే, బెల్లంతో చేసిన మామిడి తాండ్రే ఇష్టం. ఇప్పుడు మళ్ళా మళ్ళా పంపిస్తాను అంటున్నావు, మళ్ళా కిరణ్ హరిత వాళ్ళు వచ్చేటప్పటికి ఇంకా అసలు ఏమి మాటలు లేవు. నీ ఓర్పుకి నీ ప్రేమకి జోహార్లు జోహార్లు అన్నయ్య, అంతే. ఇంకా మా అన్నయ్యకి ఏం చెప్పినా కూడాను తీరదు, అంత ఓపికతోటి శ్రద్ధతోటి ఇలాగా పంపిస్తున్నాడు. ఈ వీడియో నాకు తీసుకోవాలనిపించింది. ఈ మామిడి పళ్ళు ఎన్నిసార్లు ఎన్ని వీడియోలు అని అనుకున్నా కూడా నాకు నా సంతోషం కోసం ఇవి లాస్ట్ టైం పంపించిన పళ్ళకి దీనికి అసలు పోలికే లేదు. ఇంకా ఇంకా సీజను అయిపోయే కొద్దీ తగ్గిపోతాయి, కానీ ఇవి ఇంతలాగా మొన్నటి దాని మీద ఇంకా సూపరు సూపర్ ఏమున్నదో, దీనికి ఏం పేరు పెట్టాలో కూడా నాకు తెలియదు ఈ పళ్ళకి. ఇవాళ తిన్నయి కోసుకున్నవైతే ఇంకా ఆ మొక్కలకి ఫోటో తీశాను అన్నయ్య, అంతేను. ఇవాళ నిన్న రాత్రి వీడియో మాట్లాడాము, ఇవాళ కిరణ్ మాట్లాడా వీడియో కదా. నీ పక్కన పువ్వాడ రాజా కూడా ఉన్నాడు. అసలు ఎంత బాగా మాట్లాడుతున్నాడో రాజా కూడా, 2 ఏళ్ళు చిన్నవాడు, అన్నీ గుర్తు చేసుకుంటున్నాడు. మొత్తం అన్నీ చాలా కబుర్లు చెప్పాడు. చిరంజీవి గురించి, తనకు ఆపరేషను చేయించాడు దగ్గరుండి, చాలా బాగా చూసుకున్నాడమ్మా మొత్తం ఇద్దరూ కూడాను, భార్యాభర్త ఇద్దరూ కూడాను, వాళ్ళ కోడలు ఉపాసన అందరూ కూడాను చాలా బాగా చూసుకున్నారు నన్ను. క్లాస్మేట్ మొదటి నుంచి అంతే నీ తెలుసు నాకు, అన్నీ బాగా చెప్పాడు మొత్తం. చిరంజీవి తను ఇంకొక ఆయన ఎవరు, ముగ్గురు బెస్ట్ క్లోజ్ ఫ్రెండ్స్. అది టీవీ ఛానల్స్లో కూడాను చిరంజీవి బర్త్డే రోజు ఆగస్ట్ 22 అనుకుంటా చూపిస్తారనమాట ఈ పువ్వాడ రాజాది. ఇంకొక ఫ్రెండ్ పేరేంటో, ఆయన డాక్టరు ఏమో మరి, ఇందాక కూడా చెప్పాడు రాజా. నువ్వేమో మన పాతింట్లోకి వెళ్ళావు, అప్పుడు రాజా మాట్లాడాడు. ఓకే అన్నయ్య, రావాలి నువ్వు తప్పకుండాను, మేమున్నప్పుడు ఇక్కడ. మళ్ళీ ఏమో ఎప్పుడు వెళ్ళిపోతామో తెలీదు, 6 నెలలు అని అనుకుంటున్నాము.
ఓకే ఫ్రెండ్స్, నేను మా అన్నయ్యతో మాట్లాడేస్తున్నాను కదా ఒకేసారి. ఇది ఆనందం పట్టలేక నేను, మా అన్నయ్య కూడా చూస్తున్నాడు, అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చూస్తున్నారు, అందుకని అట్లాగా మాట్లాడేశాను. Main all of my viewers, thank you so much, thank you so much for watching all of my videos. ఇది మాకున్న బాండింగ్ గురించి ఇంకా అసలు ఏం చెప్పాలో మాటలు తెలియదు. మెయిన్ మా అమ్మ లేకపోవటం, ఆ తర్వాత మా నాన్నగారు కూడాను లేకపోవటంతో మాకు మా అన్నదమ్ముల మధ్యలో, అక్క చెల్లెళ్ళ మధ్యలో ఇంత గట్టి బాండింగ్ ఉందన్నమాట. మేము మొత్తం మా మొదటమ్మకి మేము ఏడుగురు, ఆ తర్వాత అమ్మకి ఐదుగురు, మొత్తం 12 మంది, ఆరుగురు ఆడవాళ్ళు, ఆరుగురు అక్క చెల్లెళ్ళు, ఆరుగురు అన్నదమ్ములు. వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా సాడ్ థింగ్స్ అన్నీ ఎందుకు అని నేను పెట్టట్లేదు యూట్యూబ్ వీడియోలు, బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు ఉన్న వాళ్ళం మేము చాలా అభిమానంగా ఉంటామన్నమాట. అలాగే ఉండటానికి అందరూ ప్రయత్నం చేయండి సాధ్యమైనంత వరకును, మన చేతిలో ఉన్నంత వరకు. పరిస్థితులు, మనుషులు, మనస్తత్వాలు ఏమి లేదు, అన్నిటికీ పట్టించుకోకుండా ఉంటే పర్వాలేదు, బాగానే ఉండొచ్చని నా అభిప్రాయం. ప్రతిదానికి తప్పు పట్టుకుని అనుకుంటే మాత్రం నిలబడవు. ఇది నేను చెప్పాలనుకున్నది. ఇన్నేళ్ల అనుబంధం మాది. మెయిన్ తల్లి తండ్రి లేకపోవటంతో మేమే మాలో మేమే కష్టం సుఖం అన్నీ పంచుకోవటం, ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళటం. ఇప్పుడు పెద్దవాళ్ళం అయిపోయాము, ఎవరి పిల్లలు వాళ్ళకున్నారు, ఏకంగా మనవలు కూడా పెళ్ళేటికి వచ్చేసిన మనవలేను. ఇంకా మా జనరేషన్లో మనవలకి లేదు, ఇంకా పెళ్ళిళ్ళు అవ్వలేదు, ఉన్నారు, రెడీగా ఉన్నారు. మా పెద్దన్నయ్య మనోడు ఉన్నాడు ఇక్కడ ఫ్లోరిడాలో, వాడు డాక్టరు, వాడు పెళ్లి కొడుకు, ఇంకా ఉన్నారు వరుసగా ఒక్కొక్కళ్ళును. మనవాళ్ళకైతే మా జనరేషన్లో మనవాళ్ళకైతే ఇంకా పెళ్ళిళ్ళు అవ్వలేదు. అందరం కూడా మేము కాంటాక్ట్లోనే ఉంటాము. ఇప్పుడు కూడా కెనడాలోనూ ఉన్నవాళ్ళు, మేము అమెరికాలో ఉన్నవాళ్ళం, ఇక్కడ ఇండియాలో ఉన్నవాళ్ళం, సింగపూర్లో మా పెద్దన్నయ్య కొడుకు ఇప్పుడు రీసెంట్గా వచ్చేసారనమాట వాళ్ళు హైదరాబాదు. ఇట్లాగా అందరం కూడా బాగా ఉంటాము. మీరందరూ కూడాను బాగా నిలబెట్టుకోవాలి సంబంధ బాంధవ్యాలు అని కోరుకుంటున్నాను నేను. Okay, I wish you all the best to all of my viewers. Be happy.